ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. Welcome to my channel Woolen Wonders. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్ని మరో కొత్త వీడియోతో స్టార్ట్ చేద్దామండి. చూసారు కదా, మా అమ్మ పావురాల బొమ్మ ఇచ్చి దీనికి ఏదైనా తయారు చేయమని అడిగింది. సో నేనైతే సింపుల్గా ఒక పంజరాన్ని అయితే రెడీ చేశాను. ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ రకంగా ఇది కుదిరింది అనుకోకుండా విత్ ఇన్ 2 డేస్ ఈ క్రాఫ్ట్ అయితే అయిపోయింది. ఎంత బాగుందో చూసారు కదా. Let's start our video. ముందుగా ఒక కార్డ్బోర్డ్ని అయితే తీసుకున్నాను. తీసుకుని దాన్ని ప్రొట్రాక్టర్తో డివైడర్తో ఒక 5 సెంటీమీటర్స్ అయితే తీసుకుని 2 సర్కిల్స్ అయితే డ్రా చేసుకున్నాను నేను. 5 సెంటీమీటర్స్ పెట్టుకున్నాను నేను రేడియస్ అనేది. సో అంటే డయామీటర్ మనకి టోటల్ 10 సెంటీమీటర్స్ అయితే వస్తుంది. అలా ఒక 2 సర్కిల్స్ అయితే డ్రా చేసుకున్నాను. యాక్చువల్లీ 3 కావాలి, నేను వీడియో మధ్యలో చూపిస్తాను. ఇప్పుడే 3 పెడితే కన్ఫ్యూజ్ అవుతారని పెట్టలేదు. సో యాక్చువల్లీ ముందుగానే మీరు డ్రా చేసేసుకుంటే 3 అయితే డ్రా చేసుకోండి. 2 అయితే నేను డ్రా చేసుకుని కార్డ్బోర్డ్ కటర్తో నేనైతే రెండింటిని కట్ చేసుకున్నాను. ముందుగా ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్డ్బోర్డ్ని తీసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను దీని మీద సర్కిల్ని 12 equal parts with support of divider సపోర్ట్తో నేను అదే మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా 5 సెంటీమీటర్స్ పెట్టుకుని నేను చూడండి అలాగా ఎడ్జెస్లో పెట్టుకుని కార్నర్స్ పెట్టుకుంటే అలాగా చిన్నప్పుడు నేర్చుకున్న మ్యాజిక్ అయితే యూజ్ అయింది కొంచెం. సో అలాగే 12 ఈక్వల్ సర్కిల్స్ని అయితే డ్రా చేసుకున్నాను నేను. ఈక్వల్ లైన్స్ అయితే డ్రా చేసుకుని డివైడ్ చేసుకున్నాను నేను. అలాగా దీనికే కాదు 2, మనం 2 పెట్టుకున్నాం చూసారు కదా, 2 అట్టు పెట్టలకి అలాగే పెట్టుకో. రెండైతే మనం రెడీ చేసేసుకున్నాం. సో రెడీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే మనం ఇదిగోండి చూపించాను కదా రెండు సైడ్స్ కూడా, ఎందుకంటే మనకి మధ్యలో మెజర్మెంట్స్ అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా రెండు సైడ్స్ పెట్టుకున్నాను. ముందుగా అయితే నేను పేపర్ రోల్స్ తీసుకుని దానికి ఫెవిస్టిక్ హెల్ప్తో నేను ఇక్కడ violet colour and yellow colour wool మా మమ్మీ సజెస్ట్ చేస్తే నేను ఆ వూల్తో అయితే నేను క్రాఫ్ట్ ఇది ఈ బర్డ్స్ కేజ్ అయితే చేశానండి. పంజరం బర్డ్స్ కేజ్ అంటాం కదా, సో అదైతే నేను చేశాను. సింపుల్గా చాలా బాగుంది. సో ఒకటి చేస్తే ఇప్పుడు నేను మా ఇంట్లో డెకరేషన్ పెడితే ఇంకో 2 చేయమంటున్నారు. సో చూడాలి ఎంతవరకు అవుతుందో. ప్రస్తుతానికైతే ఇలా violet colour and yellow colour రెండు కూడా నేను మీకు ఊలు చుట్టూ చూపించేసాను. అవి ఇన్ని అని పర్టికులర్గా ఏమీ నేను చేసుకోలేదండి. అయితే నాకు ఒక వైలెట్ కలర్ ఒక 20, ఎల్లో కలర్ ఒక 20, 15 to 20 pipes అయితే పట్టాయండి. సో నేనైతే ఎక్కువ ఈనాడు బుక్స్ ఉంటాయి చూసారు, సండే బుక్స్, వాటిని నేను ఎక్కువ యూస్ చేస్తాను క్రాఫ్ట్స్కి. ఎందుకంటే అవి కొంచెం స్ట్రాంగ్గా చాలా థిన్గా ఉంటాయి. నేను ఎప్పుడు సజెస్ట్ చేస్తాను వాటితోనే ఈ పేపర్ పైప్స్ అనేది రెడీ చేసుకోమని, పేపర్ స్ట్రాస్. సో చూసారు కదా, మొత్తం అవి ఇవి రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇది తీసుకుని దీనికి మొత్తం ఆ సర్కిల్ కార్డ్బోర్డ్ని ఫిల్ చేస్తూ వన్ ఆఫ్టర్ వన్ కలర్ అనమాట. లైక్ ఇప్పుడు ఫస్ట్ నేను చూసారా వీడియోలో చూస్తున్నట్టు పర్పుల్తో స్టార్ట్ చేశాను, దాని తర్వాత ఎల్లో, అలాగా మళ్ళీ పర్పుల్, మళ్ళీ వైలెట్, సారీ మళ్ళీ ఎల్లో, మళ్ళీ వైలెట్, మళ్ళీ ఎల్లో, అలా ఒక్కొక్కటి అరేంజ్ చేసుకుంటా నేను అతికించుకుంటా మొత్తం సర్కిల్ని అయితే ఫిల్ చేస్తాను. ఈ cardboard two sides, single side, sorry two sides కాదు, సింగిల్ సైడ్ని పెట్టుకోండి. అదిగోండి నేను వీడియోలో చూపించినట్టు అలా రెండింటికి అయితే నేను ఫిల్ చేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు నేను థర్డ్ కార్డ్బోర్డ్ని రెడీ చేసుకున్నాను. దీన్ని సపోర్ట్తో మూడో కార్డ్బోర్డ్ సైజ్ అనేది నేను కట్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇక్కడ ఏంటంటే మనం మూడో కార్డ్బోర్డ్ని కట్ చేసాం కదా, దానికి వైట్ పేపర్ ఒక సైడ్ అతికిచ్చాను. అండ్ ఒక దానికి పెట్టిన దానికి వైట్ పేపర్ అతికిచ్చాను, రెండో దానికి అతికించకుండా మెజర్మెంట్స్ కనిపించేలాగా పెట్టాను. సో ఇది బాగా కాన్సన్ట్రేట్ చేయండి. ఒకటి మెజర్మెంట్స్ ఉంటుంది కింద, ఇంకోటేమో వైట్ పేపర్ ఉంటుంది, ఒకటి only white paper without pipes అనమాట. ఇప్పుడు మనం 6 violet colour pipes, 6 yellow colour straws, whatever pipes or straws ఏదైనా పేపర్ స్ట్రాస్ని తీసుకుని 3 సెంటీమీటర్ ఆ పైప్ బేస్లో 3 సెంటీమీటర్ దగ్గర నేను బెండ్ చేశానండి. నేను ప్రతి పైప్ని 3 సెంటీమీటర్ పెట్టుకుని అక్కడ వంచేసాను అనమాట. ఇంకలాగా అన్నీ వంచేసాను కదా. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ పెట్టుకున్నదా తీసుకుని ప్రతి లైన్ దగ్గర నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్కటి అతికించాలి అలాగా. అదిగోండి ఆ బెండ్ చేసింది ఫిల్ అయ్యేలాగా అతికించండి. సో ఒకటి ఎల్లో అతికిస్తే నెక్స్ట్ది వైలెట్.
చూసారుగా, ఒకటి ఎల్లో అతికిస్తే నెక్స్ట్ అది వైలెట్ కలర్. అలాగే అన్నీ అతికిచ్చేసుకున్నాను కదా, ఒక బాస్కెట్ లాగా రెడీ అయిపోయింది. యాక్చువల్లీ దీన్ని మనం ఒకటి అల్లాం చూసారా, దీన్ని చూసారా, కింద పైప్స్ కనబడకుండా మనం ఏదైతే వైట్ కలర్ అతికించి ఒక కార్డ్బోర్డ్ మూడో తయారు చేసుకున్నాం చూసారా, దాన్ని అయితే అతికిచ్చేసుకున్నాను నేను. సో దీన్ని బట్టి మనకి పైప్స్ అయితే కనబడవు అండ్ చాలా నీట్గా కూడా ఉంటుంది. యాక్చువల్లీ ఇది ఇలా బేస్ రెడీ చేసుకుని కూడా మనం ఒకసారి నవారీ మంచం టైప్ అల్లి ఒక బాస్కెట్ తయారు చేసాం చూసారా, ఆ బాస్కెట్ కూడా తయారు చేసుకోవచ్చు. సో ఆల్రెడీ నేను అది బాస్కెట్ సైకిల్ వీడియోలో చూపించాను. అలా మనకు నచ్చిన బాస్కెట్ కూడా రెడీ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను దీన్ని 10 సెంటీమీటర్స్ హైట్ అయితే తీసుకున్నాను. ప్రతి పైపు 10 సెంటీమీటర్స్ దగ్గర లోపలికి బెండ్ చేసి మనం ఏదైతే కార్డ్బోర్డ్ ఇంకొక పార్ట్ తయారు చేసుకున్నాం చూసారా, ఆ పార్ట్ని పైన ప్లేస్ చేసుకుంటాను అనమాట. ఒకటి బేస్, ఒకటి సీలింగ్ ఆ కేజ్కి. అది కూడా కరెక్ట్గా మెజర్మెంట్స్ దగ్గర. మీరు ఆ ఎడ్జెస్లో చూసేటట్టయితే నేను అందుకే ఆ ఎడ్జెస్ కూడా నేను ఆ లైన్స్ పెట్టుకున్నాను. ఏవైతే మనం 12 డివైడ్ సర్కిల్ని 12 డివైడ్ చేసాం చూసారా, ఆ 12 డివైడ్ చేసిన దగ్గర అక్కడైతే గ్లూ గన్ వేసి అతికించాను అనమాట కరెక్ట్. ఎందుకంటే కింద పార్ట్కి పై పార్ట్కి క్రాస్ రాకూడదు ఇక్కడ కూడా కేసు, అందుకని అక్కడే నేను అతికించాను. అలా ప్రతిదీ కూడా 11 సెంటీమీటర్స్ దగ్గర 10 to 11 మధ్యలో వచ్చింది నాకు. సో అక్కడైతే అతికించాను. అలా అతికిచ్చేసిన తర్వాత నాకైతే బాస్కెట్ ఇలా తయారైందండి. ఆ కేజ్ రెడీ అయిపోయింది. నేను పైన జస్ట్ కొంచెం అది ఎంతైనా ఎంత మెజర్మెంట్ అని లేదు, నాకు అంత అనిపించింది. నేను అది ఉంచేసి ఆ మూడు అన్ని పైప్స్, ఆ 12 పైప్స్ని అక్కడైతే జాయింట్గా అతికిచ్చేసాను. లోపల నేనైతే అక్కడ లోపల పెట్టేశానండి. నేను ఆల్రెడీ ఒక తాడును కూడా అతికిచ్చేసిన తర్వాత ఒక తాడు కూడా పైకి కట్టేసి ఉంచుకున్నాను. ఒకటి కేసుకి మనం పర్మనెంట్ తాడు ఇచ్చేసుకుంటే గొడవ ఉండదు. అలాగే ఆ పావురాలను కూడా నేను లోపల అరేంజ్ చేసుకున్నాను. అంటే ఒక పైప్ తీసి లోపల అది అతికిచ్చేసి మళ్ళీ పైప్ క్లోజ్ చేస్తాను. అంటే ముందు అతికించడం నేను మర్చిపోయాను అందుకని. సో ఇక్కడైతే నేను కొంచెం అందంగా ఉండడం కోసం ఇది థ్రెడ్ నేను ఆల్రెడీ వేరే క్రాఫ్ట్స్కి యూస్ చేసినప్పుడు మిగిలింది. సో ఇది కూడా సేమ్ ఎల్లో అండ్ వైలెట్ కలర్తో ఉండడం వల్ల యూజ్ అవుతుందని నేను ఎల్లో డౌన్లో స్టార్ట్ చేస్తే మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా థ్రెడ్ని అయితే నేను క్రాస్గా పైన కింద కూడా 2 థ్రెడ్లు అతికించాను. సో థ్రెడ్డింగ్ అయిపోయిన తర్వాత ఫ్లవర్స్ కోసం నేను పెన్సిల్ ఒకటి తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఊల్ని పెన్సిల్కి అలాగా పెట్టుకుని ఊలు చుట్టుకుంటూ ఫ్లవర్ని అయితే ఒకటి రెడీ చేసుకున్నాను. ఇలాగా 5 ఫ్లవర్స్ రెడీ చేసుకున్నాను. ఎందుకంటే నార్మల్గా 6 పెట్టాలి, కానీ 5 చేసుకున్నాను. ఒకవైపు పావురాల ఫేస్ కనిపించేలాగా అక్కడ నేనైతే అరేంజ్ చేయలేదు. అదిగోండి, అలా టైట్గా ముడేసుకుంటే చిన్ని ఫ్లవర్ లాగా వస్తుంది. ఎక్కువ కాదు, జస్ట్ 25 రౌండ్స్ అయితే వేసుకున్నాను నేను పెన్సిల్కి. అప్పుడు ఈ సైజ్ కరెక్ట్గా వస్తుంది. లేదు ఎక్కువ వేసుకుంటే ఈ ఫ్లవర్ అనేది కొంచెం పెద్దగా వస్తుంది, అప్పుడు అంత చూడడానికి అంతలా అనిపించదు. సో చిన్న ఇవన్నీ ఎక్స్ట్రా లుక్ని ఎన్హాన్స్ చేయడం కోసం యాడ్ చేసుకున్న ఫీచర్స్ టైప్ అన్నమాట ఇది. అలా ఫ్లవర్స్ అయితే అరేంజ్ చేసుకున్నాను. అలాగే ఈ పర్పుల్ ఫ్లవర్ ఎల్లో పైప్కి, అలాగే అక్కడ చూసారు కదా, నేను థ్రెడ్ని అయితే చుట్టాను అనమాట. ఎక్కడైతే జాయింట్ వచ్చిందో మనకి పర్పుల్ గోల్డ్ తో చేసుకున్నది జాయింట్ అయితే వచ్చింది కదా, అక్కడ నేను అది పర్పుల్ పైపుకి అదే వైలెట్ కలర్ పైపుకి జాయింట్ వచ్చేలాగా చూసుకుని ఎల్లో కలర్తో నేను దాన్ని అయితే టైట్గా కట్టేసాను. ఎందుకంటే ఫ్యూచర్ అది అటు ఇటు జరగకుండా ఉంటుంది, మనకు కూడా కొంచెం నీట్గా. అలా ఊలుతో అలా చుట్టేసి దాని మీద ఒక చిన్న స్టోన్ అయితే అతికిచ్చాను. వైలెట్ కలర్ స్టోన్స్ నా దగ్గర, అదే పూసల నా దగ్గర ఉంటే స్టోన్ అయితే అతికిచ్చాను. అదేమో అక్కడ మనం ఏదైతే చేసుకున్నామో అది ఆ రెండింటికి మధ్యలో అది ఇది గ్లూగంతా అతికిచ్చాను. పర్పుల్ అదిగోండి, ఇప్పుడు ఫ్లవర్ అతికించడం. ఇవ్వండి పర్పుల్ కలర్ నేను చెప్పాను కదా, చిన్న స్టోన్ కూడా అతికిచ్చాను దానికి. నేను ఏంటంటే ఏదైనా క్రాఫ్ట్ ఒకసారి చేస్తున్నానండి. సో దానివల్ల నేను ఇప్పుడు చూసారా పక్కది ఆల్రెడీ అతికిచ్చాను. సో రెండోది నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఒకటి నేను చేసి దాని తర్వాత మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో ఆల్రెడీ నేను చేసింది కాదు, ఈ రెండింటికి మధ్యలో ఈ మనం ఏదైతే చేసుకున్నామో ఈ వైలెట్ కలర్ ఫ్లవర్ని అది కూడా అక్కడ అతికిస్తున్నాను. అతికిచ్చి వైలెట్ మీద చిన్న గోల్డ్ కలర్ పూసను కూడా నేనైతే యాడ్ చేసుకోవడం జరిగింది. అది కూడా చాలా బాగా వచ్చింది, లుక్ కూడా చాలా బాగా అనిపించింది. అదిగోండి సేమ్ అలాగే ఇంకా మిగిలిన ఫ్లవర్స్ కూడా నేనైతే అరేంజ్ చేసుకున్నాను.
సో అలా ప్రతిదీ కూడా నేను ఫిల్ చేసుకున్నాను. దీని తర్వాత ఒక ఎల్లో కలర్తో సేమ్ పర్పుల్తో ఫ్లవర్ చేస్తాను. అలాగే ఎల్లో కలర్తో ఒక ఫ్లవర్ చేసి పైన మనం ఏదైతే దారం పెట్టుకున్నామో ఒక సూది సహాయంతో దీన్ని అయితే అక్కడ అరేంజ్ చేసి గ్లూ గన్ వేసి అతికించేసాను. పైన ఫినిషింగ్ అనేది కొంచెం నీట్గా ఉంటుందని చెప్పి థ్రెడ్ మధ్యలోంచి లాగాను, పైన మనం హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉండడానికి. సో దీన్ని మరీ ఇంకో కొంచెం ఎక్స్ట్రా లుక్ ఇవ్వడానికి శారీ బ్లౌజ్ లేస్ అయితే యూజ్ చేశాను. మా మమ్మీ రెండు కలర్స్ చిన్న చిన్న పీస్లోనే యూజ్ చేయమన్నారు. సో నా దగ్గర వైలెట్ ఫుల్గా లేదు, అలాగే ఎల్లో కూడా ఫుల్గా లేదు. సో అందుకని దీనికి ఎల్లో వైలెట్ వాడుతున్నాను కాబట్టి రెండు లేస్ యూజ్ చేద్దామని చెప్పి నేను కింద పార్ట్లోనేమో వైలెట్ ఇది యూజ్ చేశాను. అలాగే పై పార్ట్లోనేమో ఎల్లో కలర్ అయితే యూజ్ చేయడం జరిగింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే నేనైతే ఇది sky blue and white colour కాంబినేషన్తో చేద్దాం అనుకున్నాను. సో ఆ కలర్ అయితే బాగుండేదా, ఇది బాగుందా అనేది కూడా విషయం కామెంట్ చేయండి. సో మీ సజెషన్స్ బట్టి నేను నెక్స్ట్ క్రాఫ్ట్కి ఏ కలర్ అనేది వాడాలనేది కూడా నేను చూసుకుంటాను. సో మొత్తానికైతే మన పల్లకి అయితే రెడీ, పంజరం అయితే రెడీ అయిపోయింది. సారీ, చూసారు కదా ఎంత నీట్గా అయితే ఉందో. చూసా. అందుకే నేను మీరు ఒకవేళ కుదిరితే మీరు కింద పార్ట్ కూడా పైప్స్తో ఫిల్ చేయడానికి చూడండి. Thank you, thanks for watching. Please subscribe to my channel Woolen Wonders.